దేవునికి మహిమ కలుగును గాక. అంటే సౌలేమో నువ్వు చేయలేవు, నీ వల్ల కాదు, నువ్వు బలహీనుడివి, నువ్వు చిన్నవాడివి, వాడు చూస్తేనేమో చాలా బలవంతుడు, చిన్నప్పటి నుండి యుద్ధాలు నేర్చుకున్నవాడు అని కృంగతీస్తున్నప్పుడు, నిరాశపరుస్తున్నప్పుడు దావీదు ఏం జ్ఞాపకం చేసుకున్నాడంటే గతములో జరిగిన కార్యాలని జ్ఞాపకం చేసుకున్నాడు. ఏం జ్ఞాపకం చేసుకున్నాడు? గతములో జరిగిన కార్యాలు. ఎవరి గతములో చెప్పాలి? దావీదు యొక్క గతములో. అర్థమవుతుందా మీకు? దావీదు యొక్క గతములో. మన జీవితానికి కూడా గతము ఉంటుంది, వర్తమానం ఉంటుంది, భవిష్యత్తు కూడా ఉంటుంది. గతం అంటే జరిగిపోయింది, వర్తమానం అంటే జరుగుతున్నది, భవిష్యత్ అంటే జరగబోయేది. ఇక్కడ వర్తమానములో దావీదు గొలియాతుని జయించాలి. దావీదు గొలియాతు మీద యుద్ధానికి వెళ్ళాలి. దావీదు గొలియాతుని ఎదుర్కోవాలి. దావీదు గొలియాతు మీద విజయాన్ని చూడాలి. ఇది ప్రస్తుతం. ఇప్పుడు చేయాల్సింది అదే. ఆయన ఎవరు? దావీదు. ఏం చేయాలి? గొలియాతుని జయించాలి. అయితే ఈ ప్రస్తుతంలో ఉన్న ఈ యొక్క ఆ శ్రమని, లేకపోతే ఈ అనుభవాన్ని, లేదా ఆ గొలియాతుని ఎలా జయించాడు ఆయన, ఎలా ఆ గొలియాతు మీద యుద్ధానికి వెళ్ళాడు అని అంటే గనక గతములో జరిగిన కార్యాలను ఆయన జ్ఞాపకం చేసుకున్నాడంట. ఆమేన్. ఏం జ్ఞాపకం చేసుకున్నాడు? గతములో జరిగిన కార్యాలు. చూడండి, మన జీవితాల్లో కూడా శ్రమలు అనేవి ఎప్పుడు వస్తూనే ఉంటాయి. మీరు నమ్ముతారా? శ్రమలు అనేవి ఎప్పుడు వస్తాయి. మన జీవితంలో ఒక టైం అంటూ ఏం లేదనమాట. ఎందుకంటే ఒక దాని తర్వాత ఒకటి ఏదో ఒక శ్రమ మనకి వస్తూనే ఉంటుంది, ఏదో ఒక పోరాటం మనకు వస్తూనే ఉంటుంది. అయితే మనము వర్తమానములో అంటే ఇప్పుడు ఈ ప్రస్తుత కాలములో మనకి ఎదురవుతున్న శ్రమల్ని, పోరాటాల్ని, భవిష్యత్తులో మనం ఎదుర్కోబోయే శ్రమల్ని, పోరాటాల్ని జయించాలి అని అంటే గనక దేవుడు మనకి గతములో ఇచ్చిన విజయాన్ని, గతములో దేవుడు మనకిచ్చిన సహాయాన్ని, గతములో దేవుడు మనకి చేసిన కార్యాల్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నప్పుడే ప్రస్తుతాన్ని జయించగలం, భవిష్యత్తును కూడా జయించగలం. దేవునికి మహిమ కలుగును గాక. మీకేమైనా అర్థమైందా నేను చెప్పింది? ఏం చేయాలి మనం? గతాన్ని జ్ఞాపకం చేసుకుంటేనే ప్రస్తుతాన్ని, భవిష్యత్తును కూడా ఏం చేయగలం? జయించగలం. అందుకనే నీ వల్ల అవ్వదు, నువ్వు చేయలేవు, నువ్వు చిన్నవాడివి అని దావీదుని నిరాశపరుస్తూ ఉంటే, నేను మీకు చిన్నోళ్ళ కనబడొచ్చేమో కానీ నా గతం మీకు తెలీదు. నా గతంలో ఏం జరిగిందో తెలుసా? ఒక ఎలుగుబంటిని, ఒక సింహాన్ని నేను ఏం చేశాను? చంపేశాను అన్నాడు ఆయన. అని ఇప్పుడు ఈ గొలియాతును కూడా నేను అలాగే జయించగలను. ఈ గొలియాతు కూడా అలాంటోడే. ఆ సింహాన్ని, ఎలుగుబంటిని నా చేతికి దేవుడు ఎలా అప్పగించాడో ఇప్పుడు అదే దేవుడు ఈ గొలియాతును కూడా నా చేతికి అప్పగిస్తాడు. చూడండి.